హాయ్ అండి, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి అనదర్ వ్లాగ్తో అయితే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇది dayinmylife అండి. వన్ డే నేను ఫుల్ డే ఎలా గడిపాము అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఇంకా లేవగానే ఫస్ట్ అయితే పిల్లల్ని అయితే రెడీ చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసి వాళ్ళకి తినిపించేసి పంపించేస్తూ ఉన్నాను స్కూల్కి అయితే. మా పెద్ద బాబు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయాడు అనమాట స్కూల్కి. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత అలా మా చిన్నోడైతే వెళ్తాడు. ఇంకా వాడికి టైం అయిపోయిందనమాట చిన్నోడికి. వాడిని కూడా స్కూల్కి అయితే పంపిస్తూ ఉన్నాను. ఇంకా పైనుంచే బాయ్ చెప్తా అంటే వినట్లేడు అనమాట. కింది వరకు వచ్చి బాయ్ చెప్పాలంట. అందుకని చెప్పేసి ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చేసి కింది వరకు వచ్చేసి బాయ్ చెప్పి వెళ్ళానన్నమాట. ఇంకా తనని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను ఇంకా రెగ్యులర్గా ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వంట కూడా చేసేసాను. అదంతా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేశాను. క్యాబేజీ కర్రీ, అలాగే పప్పు, టమాటా చట్నీ, ఈ మూడు అయితే చేశాను. ఇంకా నేను మా వారైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే బయటికి వెళ్ళేది ఉందన్నమాట. అందుకని ఫస్ట్ అయితే ఇంకా మేము 11కే అలా లంచ్ అయితే చేసేసామన్నమాట. ఇంకా 11, 11:30 వరకల్లా మా చిన్నోడు కూడా వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఇంకా వాడికైతే అన్నం అయితే పెట్టించాను అనమాట. ఆ మూడు కర్రీస్లో ఏది వేసుకోలేదు, చారు ఉంటే చారు వేసుకొని తింటూ ఉన్నాడు అనమాట. ఫోన్ చూస్తూనే ఇంకా అన్నం అయితే తింటాడండి. ఇప్పటికీ కూడా అలవాటు అయితే పోవట్లేదు. ఇంకా అన్నం తినేంతసేపు అయితే ఫోన్ అయితే కంపల్సరీగా ఇవ్వడం అవుతుందన్నమాట వాడికి. ఇంకా ఈలోగా మా పెద్దబాబు కూడా వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఇంకా లంచ్ అయితే పెట్టేసా అనమాట. వాడు తింటూ ఉన్నాడు. ఇంకా వాడు తింటూ ఉంటే వెనకాల మా చిన్నోడేమో ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, వాటితో ఆడుకుంటూ ఉన్నాడనమాట. వీడు వచ్చేసరికి వాడు ఆడుతూ ఉన్నాడు. ఇంకా తర్వాత చెప్పాను కదా బయటికి వెళ్ళేది ఉంది అనేసి, ఇంకా మా పెద్ద బాబు తినగానే వెంటనే మేమైతే రెడీ అయిపోయామన్నమాట. మేము కూడా తినేసాము, తిని స్టార్ట్ అయ్యామన్నమాట బయటికి వెళ్ళే పని ఉంది అని చెప్పేసి. లాక్ వేసేసి ఇంకా బయలుదేరిపోయాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే మా అక్క వాళ్ళ పాప దగ్గరికి అనమాట. తను హాస్టల్లో ఉంటుంది. ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను నేను. లాస్ట్ టైం ఒక 2-3 డేస్ బ్యాక్ పెట్టిన వీడియోలో కూడా తన బర్త్డే సెలబ్రేషన్ అయితే చేశాం కదా, తన దగ్గరికి అనమాట వెళ్తూ ఉన్నాము. ఎందుకు అంటే తనకి కొన్ని మెడిసిన్స్ అవసరమయ్యాయి అనమాట. అందుకని చెప్పేసి ఆ మెడిసిన్స్ ఇవ్వడానికైతే వెళ్తూ ఉన్నాము.
అనుకోకుండా వెళ్తున్నాం కాబట్టి ఇంకా నేను ఇంట్లో అయితే నాన్ వెజ్ అలా ఏమీ వండలేదు. అందుకని చెప్పేసి సరే బయట తీసుకొని వెళ్దాంలే అనేసి ఫస్ట్ అయితే అపోలో దగ్గర ఆగేసి మెడిసిన్స్ అయితే తీసుకున్నాము. దాని దగ్గరే మళ్ళీ స్వీట్ షాప్ కూడా ఉందన్నమాట. ఇంకా అక్కడ మా చిన్నోడు కూల్ డ్రింక్ కావాలని అడిగాడు. ఇంకా వాడికి కూల్ డ్రింక్ ఇప్పించి అలాగే ఆ స్వీట్ షాప్లో స్వీట్స్, పకోడీ అలా తీసుకున్నాము. మళ్ళీ వెళ్ళే దారిలో బిర్యానీ పాయింట్ దగ్గర బిర్యానీ తీసుకొని వెళ్ళామన్నమాట. ముందే అనుకుని ఉంటే ఇంట్లోనే నాన్ వెజ్ తెప్పించి ఇంకా నేనే బిర్యానీ చేసేదాన్ని. కాకపోతే అప్పటికప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా అర్జెంటుగా మెడిసిన్స్ కావాలి అని చెప్పి ఫోన్ చేసిందనమాట. అందుకని చెప్పి ఇంకా అప్పటికప్పుడు ఇంట్లో నాన్ వెజ్ తెచ్చి వండి అంత చేసే అంత టైం లేదు. అందుకనేసి ఇంకా నేను బయటే బిర్యానీ అయితే తీసుకొని వెళ్ళాను. ఫస్ట్ అయితే స్వీట్స్ పకోడీ తీసుకున్నాను. మళ్ళీ దారిలో మధ్యలో బిర్యానీ తీసుకున్నాను. అదైతే అంత ఏం చూపించలేదు. ఇంకా కాలేజ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఈ హాస్టల్లో వేయడం ఏంటో ఏమో కానీ అసలు పేరెంట్స్ అయితే అస్సలు పిల్లల్ని వదిలిపెట్టి ఉండలేరండి. ఇంకా పిల్లలు కూడా అంతే, పేరెంట్స్ వదిలిపెట్టి ఉండలేక రెగ్యులర్గా డైలీ ఫోన్స్ చేయడము, మాట్లాడడము అలా ఉంటుందన్నమాట. ఇంకా పిల్లలు ఫోన్ చేయగానే పేరెంట్స్ అయితే వచ్చేస్తూ ఉంటారు కదా చూడ్డానికి. అలా ఆ రోజు అయితే చాలా అంటే చాలామంది చూసారు కదా ఎంతమంది వచ్చారో పేరెంట్స్ అయితే పిల్లల్ని చూడ్డానికి. ఇంకా వచ్చినప్పుడు ఏదో ఒకటి వంట చేసుకొని తీసుకురావడము, నాన్ వెజ్ చేసి తీసుకురావడం, వాళ్ళకి ఇష్టమైనవి చేసి తీసుకురావడం అలా చేస్తారనమాట. ఇది ఓన్లీ మీకు సెల్లార్లో చూపించింది మాత్రమే. కింద ఇంకా బయట అయితే చాలామంది ఉన్నారనమాట. అది కూడా చూపిస్తాను నేను ముందు. ఇలా చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు పిల్లల కోసము. ఇంకా మేము కూడా చెప్పామన్నమాట అక్కడ రిసెప్షన్లో, అంటే తన నేము, సెక్షన్ అవన్నీ చెప్తే ఇంకా పంపిస్తారు. ఇదిగోండి వచ్చేస్తుందన్నమాట. ఇంకా తనైతే వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తారు తన వెంట. రాగానే ఇంకా ఫస్ట్ అయితే మన ఫోన్లు తీసేసుకుంటారనమాట వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేయడానికి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అలాగే ఇంకా మన ఫోన్లు, మా వారు ఉన్నారు కదా తన ఫోను, నాది ఇంకొక ఫోన్ ఉంటే అది, ఆ రెండు ఫోన్లు అయితే తీసేసుకున్నారు వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేయడానికి. ఇంకా తను వచ్చిన తర్వాత తనకి ఇంకా బిర్యానీ తినేంత వరకు వెయిట్ చేసి ఇంకా తనకి మెడిసిన్స్ ఇచ్చేసి బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్ ఉంది, ఇంకా తనని మాస్క్ తీయమంటే తీయట్లేదు, వీడియోలో పడడం ఇష్టం లేదంట, అందుకని చెప్పి ఇంకా తను మాస్క్ తీయట్లేదు. ఇంకా బాయ్ చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోయింది. మేమైతే బయలుదేరిపోయామన్నమాట. చూసారు కదా బయట కూడా ఎంతమంది ఉన్నారో, చాలా మంది ఉన్నారండి.
పిల్లలకి మంచిగా వాళ్ళకి ఇష్టమైన అన్నీ చేసి తీసుకొని వస్తారనమాట. ప్లస్ అవి తినుకుంటూ పేరెంట్స్తో మాట్లాడుకుంటూ ఆ హాస్టల్లో ఎలా ఉంది ఏంటి అనేది ఇంకా వాళ్ళ బాధ అంతా చెప్పుకుంటూ ఉంటారు. ప్లస్ పేరెంట్స్ వెళ్ళిపోయేటప్పుడు కొంతమంది పిల్లలు అయితే ఏడుస్తారండి. అసలు వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. మేము వెళ్ళినప్పుడు కూడా కొంతమంది వాళ్ళ పేరెంట్స్ వెళ్ళిపోతుంటే ఏడుస్తూ ఉన్నారు. ఇంకా చూస్తుంటే బాధగా అనిపించింది అనమాట. ఇంకా మొత్తానికైతే అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ ఇంకొక దగ్గరికి అయితే వెళ్ళాము. ఎక్కడికి వచ్చాను అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానన్నమాట. ఇంకా మా వారు మమ్మల్ని దింపేసి తనైతే వెళ్ళిపోయాడు. ఇంకా ఆఫీస్ స్టార్ట్ అవుతుంది తనకి, అందుకని చెప్పి మమ్మల్ని దింపి వెళ్ళిపోయాడు. నేను ఒక 1 అవర్ 2 అవర్స్ ఉండి వస్తానని చెప్పాను. అందుకని చెప్పి ఇంకా తనైతే వెళ్ళిపోయాడు అనమాట. అదిగోండి మేము వచ్చేసరికి కిందనే వెయిట్ చేస్తూ ఉంది. నేనే కాల్ చేసి అడిగాను అనమాట అడ్రస్. ఇంకా తను మా కోసమే కింద వెయిట్ చేస్తూ ఉంది. ఇంకా వాళ్ళ చిన్న బాబు అనమాట, ఈ స్పెక్స్ పెట్టుకున్నాడు కదా మా ఫ్రెండ్ వాళ్ళ చిన్న బాబు. ఇంకా మొత్తానికైతే వచ్చాము. ఎందుకు వచ్చాము అంటే తను ఇంకొక 10-15 డేస్లో అయితే యుఎస్ వెళ్ళిపోతుందన్నమాట. అందుకని చెప్పి ఎప్పుడు రమ్మని పిలుస్తూ ఉంది ఇంటికి. ఇంకా నాకు వీలవ్వక, నాకు అస్సలు కుదరక ఏంటో మొత్తానికైతే రాలేదన్నమాట. ఇంకా నువ్వు వస్తావా రావా, ఇంకా 15 డేస్ అయితే నేను యుఎస్ వెళ్ళిపోతున్నా, ఇంకెప్పుడు కలుస్తావు, మా ఇంటికి రావా చూడవా అని చెప్పి ఇంకా అడుగుతూ ఉండే అనమాట ఫోన్లో. సరే అని చెప్పి వచ్చాము. ఇంకా బయట నిల్చుంది కదా స్పెక్స్ పెట్టుకొని, తను మా ఫ్రెండ్ వాళ్ళ చిన్న వదిన అనమాట. ఇంకా ఇంట్లోకి రాగానే సైకిల్ అయితే కనిపించింది మా చిన్నోడికి. వాడైతే ఇంకా సైకిల్ తొక్కుతూ ఉన్నాడు. ఇంట్లో కూడా చుట్టాలు కూడా ఉన్నారనమాట, అందరూ రిలేటివ్స్. అంటే తను త్వరలో యుఎస్ వెళ్ళిపోతుంది కదా, ఇంకా అందరూ మ్యాక్సిమం కొంతమంది కలవడానికి అని వచ్చారు. ప్లస్ లగేజ్ కూడా కొంచెం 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 సదురుతూ ఉందన్నమాట తను. అదంతా బయటనే కనిపిస్తుంది కదా, అదే అనమాట. ఇంకా మా చిన్నోడైతే అస్సలు సైకిల్ వదిలిపెట్టలేదు. మొత్తానికైతే అలా 1-1.5 అవర్ అయితే ఉన్నాను, ఎక్కువసేపు ఏం లేను. తర్వాత ఇంకా మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయ్యాను అనమాట. ఎక్కువసేపు అయితే ఏం ఉండలేదండి, చెప్పాను కదా ఒక 1-1.5 అవర్ వరకే ఉన్నాను. ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ నాకు వేరే పని ఉందన్నమాట, బయటికి వెళ్ళే పని. ప్లస్ తనకు కూడా షాపింగ్, చాలా షాపింగ్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే యూఎస్ వెళ్తుంది కదా, ఇంకా షాపింగ్ పెండింగ్ అయితే ఉందంట, ఆ షాపింగ్కి వెళ్ళాలి అన్నది. ఇంకా మేము ఆల్రెడీ లంచ్ చేసి వచ్చేసాం కదా తొందరగా 11కే. ఇంకా తినమని అడిగింది, కానీ ఇంకా మేమే ఆల్రెడీ లంచ్ చేసి వచ్చాం కదా వద్దు అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంకా తను లంచ్ చేసేసి షాపింగ్ కూడా వెళ్తా అని చెప్పింది. ఇంకా మేము ఆటో మాట్లాడుకొని ఇంటికైతే వచ్చేస్తూ ఉన్నాము. నేను ఆటో మాట్లాడింది ఇంకా ఇంటి వరకు అయితే మాట్లాడాను. కానీ ఇంకా మా చిన్నోడు ఏంటంటే మా ఇంటి దగ్గరే కిరాణా షాప్ ఉంటుంది. ఇంకా అక్కడ చూడగానే షాప్ దగ్గరికి రాగానే ఏడుస్తూ ఉన్నాడు అనమాట, చాక్లెట్స్ కావాలి అని. ఇంకా కిరాణా షాప్ దగ్గరే ఆటో ఆపిచ్చేసి ఇంకా ఆటో అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఆ షాప్ దగ్గర వీడికి కావాల్సినవి చాక్లెట్స్ అవి కొనించి ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తున్నాం అనమాట ఇంటి దగ్గరికి.
ఇక్కడ మా చిన్నోడైతే అలిగి వెళ్తూ ఉన్నాడనమాట. ఎందుకంటే తను 10 చాక్లెట్స్ కావాలంట తనకి. నేను ఇంకా 2 చాక్లెట్సే కొనిచ్చా అనమాట. 10 అంటే చాలా ఎక్కువ కదా, ఇంకా వాడు దగ్గులేస్తుంది తిని అని చెప్పి నేను 2 చాక్లెట్సే కొనిచ్చాను. ఇంకా వాడు అలిగి వెళ్తూ ఉన్నాడు, పప్పకి చెప్తా పప్పకి చెప్తా అనుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఇంకా వెళ్ళి డోర్ ఎలా కొడతాడో చూడండి. అలా ఇంట్లోకి వచ్చేసి ఇంకా వాళ్ళ పప్పకి నా మీద కంప్లైంట్ చేసి తర్వాత ఇంకా టీవీ చూస్తూ కూర్చున్నారు ఇద్దరు. ఆ తర్వాత ఇద్దరిని ఇంకా ఫ్రెష్ అప్ అయితే చేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా అని చెప్పి నేను కూడా టీ పెట్టేసుకొని తాగాను. ఇంకా పిల్లలిద్దరికీ పాలైతే పోసాను అనమాట. ఇంకా మా చిన్నోడైతే ఇంకా అందులో బిస్కెట్స్ డిప్ చేసుకుంటూ తింటూ ఉన్నాడు. ఇంకా నేను ఇక్కడ వీడియో తీస్తున్నానని తెలిసి సడన్గా చూసి నవ్వుతూ ఉన్నాడు అనమాట. ఇంకా నైట్ అయితే 7:30 అలా అవుతూ ఉందన్నమాట. మేము ఫంక్షన్కి వెళ్ళాలి అని చెప్పి బయలుదేరాము. ఇంకా బయటకైతే వచ్చి కొన్ని ఫొటోస్ వీడియోస్ అవి తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ శారీ అయితే నేను నా ఫస్ట్ మ్యారేజ్ యానివర్సరీకి మా వారైతే ఇప్పించారనమాట. నీరూస్లో తీసుకున్నాను. అప్పట్లోనే 5000 అలా పడిందండి ఈ శారీ. అంతగా ఏమీ ఉండదు కానీ 5000 అయితే అలా పడిందనమాట. నీరూస్లో చాలా కాస్ట్లీ ఉంటాయి కదా, అప్పుడు నాకు అంత ఐడియా లేదు అందుకని చెప్పి ఇంకా నీరూస్లో వెళ్ళి తీసుకుంటే అది 5000 అయితే పడిందనమాట ఈ శారీ. మేము రెడీ అయ్యి బయటికి వచ్చామో లేదో ఇంకా ఫుల్ వర్షం స్టార్ట్ అయ్యింది. ఇంకా వర్షంలోనే బయలుదేరామన్నమాట. దగ్గరే ఫంక్షన్ హాల్. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామంటే బర్త్డే ఫంక్షన్ ఉందన్నమాట. మా వారి ఫ్రెండ్ వాళ్ళ బాబుది ఫస్ట్ బర్త్డే. ఇంకా బర్త్డే ఫంక్షన్కి అయితే ఇంకా హోటల్లో చేస్తూ ఉన్నారనమాట. అక్కడికైతే వచ్చాము. ఇదిగోండి ఇదే అనమాట ఫంక్షన్ హాల్ అయితే. బయట నుంచి ఇలా డెకరేషన్ అయితే ఈ విధంగా ఉంది. సూపర్గా డెకరేట్ చేశారనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చాడనమాట. ఆ అన్నయ్యనమాట, వైట్ కలర్ షర్ట్లో కనిపిస్తున్నారు కదా. ఇంకా పిల్లలు ఇద్దరిని అక్కడ నిల్చోబెట్టి ఫొటోస్ దిగమని చెప్తూ ఉన్నాడు. ఇంకా ఫొటోస్ దిగిన తర్వాత లోపలికైతే వచ్చాము ఫంక్షన్ హాల్లోకి. ఇంకా మేము ఫంక్షన్ హాల్లోకి వెళ్ళేసరికి చాలా తక్కువ మందే వచ్చారనమాట. మేము 8 వరకు, 8 లోపే వెళ్ళిపోయాము. చూసారా, సీట్స్ అన్నీ ఖాళీగానే ఉన్నాయి, ఎవరు సరిగా రాలేదన్నమాట. కాకపోతే బర్త్డే ఫంక్షన్ కూడా ఇంకా అప్పటికి ఏం స్టార్ట్ అవ్వలేదు, కేక్ కటింగ్ కూడా ఏం కాలేదు. ఇంకా మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి వాళ్ళ ఫ్రెండ్ని అయితే కలవడానికి అయితే స్టేజ్ దగ్గరికి అయితే వెళ్ళారనమాట.
కలిసేసి వద్దామని చెప్పి అదిగోండి అక్కడ మాట్లాడుతూ ఉన్నారు అందరూ వాళ్ళ ఫ్రెండ్తో. ఇంకా మాట్లాడేసి కిందికి అయితే వచ్చారు. వచ్చిన తర్వాత కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా అది దగ్గరుండి అలా వీడియో అయితే ఏం తీయలేదు. కేక్ కటింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఒకే దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ చాలామంది వచ్చారు గర్ల్స్, కానీ నాకు అప్పట్లో ఎవ్వరూ తెలియదు అనమాట. ఈ ఎల్లో కలర్ శారీలో ఉంది కదా, ఆ అక్క ఒక్కతే నాకు తెలుసు. స్టార్టింగ్లో చూపించాను కదా మా ఫ్రెండ్ యుఎస్ వెళ్తుందని, వాళ్ళ వదిన అనమాట. తను పోచంపల్లిలో మా ఇంటి పక్కనే ఉంటుంది, మా డాడీ వాళ్ళ ఇంటి పక్కనే. ఆ అక్క ఒక్కతే నాకు తెలుసు అనమాట. ఇంకా ఈ బర్త్డే ఫంక్షన్లో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ని కొందరిని పరిచయం చేశాడు. ఇంకా ఈ అన్నయ్య కామన్గా వ్లాగ్స్లో కనిపిస్తూనే ఉంటాడు కదా, వైట్ కలర్ టీషర్ట్లో షర్ట్లో ఉన్న అన్నయ్య. మేమందరం ట్రిప్స్కి వెళ్తూ ఉంటాము, ఆ అన్నయ్యనే అనమాట. ఇంక ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అయిపోయింది. మేము డిన్నర్ అయితే చేసాము. చేసిన తర్వాత కూర్చొని మాట్లాడుతూ ఉన్నామన్నమాట. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ గ్రీన్ కలర్ శారీలో వస్తుంది కదా, తను కూడా మా హస్బెండ్ వాళ్ళ క్లాస్మేటే. ఇంకా తనని కూడా పరిచయం చేశాడు అప్పుడే, ఆ అక్కని కూడా. ఇంకా వీళ్ళంతా మేము ఎక్కడికి వెళ్ళినా ఏ ఫంక్షన్స్ వెళ్ళినా ఈ అక్క వాళ్ళు కలుస్తారు, మంచిగా ఫ్రీగా మాట్లాడతారనమాట. ఇంకా చెప్పాను కదా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అలా నైట్ 11:30 వరకు అలా ఉన్నామన్నమాట అక్కడే. 11:30కి అలా స్టార్ట్ అయిపోయాము ఇంటికైతే. చెప్పాను కదా వచ్చేటప్పుడు వర్షం పడుతూ ఉందని, అలాగే వర్షం పడుతూనే ఉందండి ఇంటికి వచ్చేసరికి కూడా. ఇంకా ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి పడుకున్నాము. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.